Hi, welcome to our channel. First question, ఈ క్రింది వారిలో చంద్రదేవుని తల్లిదండ్రులు ఎవరు? ఆప్షన్ ఏ గౌతముడు అహల్య, ఆప్షన్ బి అత్రి అనసూయ, ఆప్షన్ సి కశ్యపుడు అతిథి, ఆప్షన్ డి వశిష్ఠుడు అరుంధతి. Your time starts now. Answer is option B Atri Anasuya. Question number 2, రాక్షసుల గురువు ఎవరు? రాక్షసుల గురువు ఎవరు? Option A Brihaspati, option B రావణుడు, ఆప్షన్ సి కార్తవీర్య అర్జునుడు, ఆప్షన్ డి శుక్రాచార్యుడు. Your time starts now. Answer is option D శుక్రాచార్యుడు. Question number 3, క్రింది వారిలో శనీశ్వరుని చెల్లెలు ఎవరు? Option A Bhadra, option B Atithi, option C Varuni, option D Swaha. Your time starts now. Answer is option A Bhadra. Question number 4, క్రింది వారిలో దేవశిల్పి ఎవరు? ఆప్షన్ ఏ దుష్యంతుడు, option B Brahma, option C Vishwakarma, option D జయంతుడు. Your time starts now. Answer is option C Vishwakarma. Question number 5, ఈ క్రింది వారిలో సూర్యదేవుడి పుత్రుడు ఎవరు? ఆప్షన్ ఏ యముడు, ఆప్షన్ బి జయంతుడు, ఆప్షన్ సి నారదుడు, ఆప్షన్ డి మంగళుడు. Your time starts now. Answer is option A యముడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఎన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేశారో మాకు కామెంట్ చేయండి. Thank you for watching.